అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో చెప్పుకునే పద్యం చాలా ఆసక్తికరమైన పద్యం. ఈ పద్యాన్ని కేవలం అర్థం చేసుకుని ఆగిపోకుండా ఒక ప్రత్యేకమైన దృష్టితో కనుక చూస్తే ఈ పద్యాన్ని రచించిన కవి యొక్క ప్రతిభ మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అలాగే నేను చదువుకునే రోజుల్లో ఈ పద్యంతో ముడిపడిన ఒక మధురమైన జ్ఞాపకాన్ని కూడా వీడియో చివరన మీతో పంచుకుంటాను. వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మనం చెప్పుకునే పద్యం ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తీశ్వర మాహాత్మ్యము అనే గ్రంథములోనిది. ఈ శ్రీకాళహస్తీశ్వర మాహాత్మ్యంలో శివభక్తుల కథలు అనేకములు వర్ణింపబడ్డాయి. అలాగే పరమశివుని లీలలు కూడా అత్యద్భుతంగా ఇందులో వర్ణించారు ధూర్జటి మహాకవి. శివభక్తులలో ఒకడు తిన్నడు. ఈ తిన్నడే తరువాతి కాలంలో కన్నప్పగా ప్రసిద్ధి చెందాడు. తిన్నడు అడవి ప్రాంతంలో పుట్టి పెరిగినవాడు, వేటాడడమే వృత్తిగా కలిగినటువంటి వాడు. ఇలాంటి తిన్నడు ఎప్పటిలాగానే వేటాడడం కోసం అడవికి వెళ్తాడు. వన్యమృగాలను వేటాడి వేటాడి అలసిపోయి ఒక చెట్టు క్రింద నిద్రపోతాడు. నిద్రలో ధవళకాంతులతో విరాజిల్లుతూ ఉన్న పరమశివుని లింగరూపాన్ని దర్శిస్తాడు తిన్నడు. అకస్మాత్తుగా మెలకువ వచ్చి ఇది కలా నిజమా, నేను చూసింది ఎవరిని, ఏమిటి అని ఆశ్చర్యానికి లోనవుతాడు తిన్నడు. ఇంతలో తన ఎదురుగానే ఒక అడవి పంది పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. దాన్ని చూసి దానిని వేటాడాలి అనే ఆలోచనతో ఆ అడవి పంది వెనకాల పరుగు పెట్టడం ప్రారంభిస్తాడు. అలా పరుగు పెట్టి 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 దాన్ని వేటాడడం కోసం ప్రయత్నం చేస్తూ ఉండగానే అకస్మాత్తుగా ఒక చోట ఆ అడవి పంది కనిపించడం మానేస్తుంది, అదృశ్యమైపోతుంది. తిన్నడు ఆశ్చర్యపడి ఇప్పటి వరకు కంటి ముందు కనిపిస్తూ ఉన్న ఈ అడవి పంది ఎటుపోయిందా అని అటు ఇటు చూస్తూ ఉంటాడు. సరిగ్గా అలా చూస్తూ ఉన్న క్రమంలో నిదురలో తాను ఎలాంటి శివలింగాన్నైతే చూశాడో అటువంటి లింగాన్నే అక్కడ చూస్తాడు తిన్నడు. చూసి ఆశ్చర్యపడిపోతాడు, ఆనందపడిపోతాడు. వెంటనే ఇంతటి కారడవిలో పరమశివుడు ఒక్కడే ఉన్నాడే అని ఆలోచనలో పడి ఆ శివునితో ఇలా మాట్లాడడం ప్రారంభిస్తాడు. ఏమంటున్నాడంటే, ఓ సామీ, ఇటువంటి కొండదరిలో ఒంటిన్ పులుల్ సింగముల్ గాసింబెట్టెడి కుట్ర నట్టడవిలో కల్జువ్వి క్రీనీడ ఏ ఆశన్ గట్టితి వేటిగడ్డనిలు నీవాకొన్నచో కూడు నీళ్లే సుట్టంబులు తెచ్చిపెట్టెదరు నీకిందేటికే లింగమా.
అని స్వామితో మాట్లాడుతున్నాడు తిన్నడు. లింగమా, ఓ పరమశివ, నీకిందేటికే, నీకు ఇందు ఏటికే, నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు? ఇది ఎలాంటి ప్రాంతమో తెలుసా? ఇది దట్టమైన అడవి, వన్యమృగాలు సంచరిస్తూ ఉంటాయి, పులులు సింహాలు తిరుగుతూ ఉంటాయి. ఇలాంటి చోట నువ్వు ఒక్కడివే ఒంటరిగా ఏ ఆశతో ఇక్కడ ఇల్లు కట్టుకుని నివసిస్తున్నావు? ఒకవేళ నీవు ఆకొన్నచో, నీకు ఆకలి అయితే కూడు నీళ్లు ఏ సుట్టంబులు తెచ్చిపెట్టెదరు? నీకు ఆహారాన్ని నీటిని ఏ చుట్టాలు తెచ్చిపెడతారు? ఇంత దట్టమైన అడవిలోకి వచ్చి ఒక్కడివే ఇక్కడ నువ్వు నివాసం ఉంటున్నావు, అంత అవసరమా? ఇక్కడ ఉండవలసిన అవసరం ఉందా? ఇంత దారుణమైన స్థితిలో ఎందుకున్నావు నువ్వు ఇక్కడ అని అడుగుతున్నాడు పరమశివుణ్ణి తిన్నడు. నిరంతరము గంగాదేవిని శిరస్సు మీద ధరించే పరమశివునకు నీటికి కొదువే ఉంది. అలాగే విషాన్ని సైతం మృంగి లోకాలను కాపాడిన పరమశివునికి ఆకలేమిటి, ఆహారమేమిటి? అయినా సరే భక్తులు భగవంతుని పట్ల ఇలాగే ఆలోచిస్తారు. నిష్కల్మషమైన భక్తికి ఇది ఒక నిదర్శనం. తిన్నడు కూడా అలాగే ఆలోచిస్తున్నాడు. ఆలోచించి, ఇలాంటి ప్రదేశంలో నువ్వు ఒక్కడివే ఎందుకుంటున్నావయ్యా, మా ఉడుమూరుకు రాగదయ్యా అని అడుగుతాడు. అంటే మేము ఉండే ప్రాంతం ఉడుమూరు, ఆ ఉడుమూరికి నాతో పాటు వచ్చేయి అని అడుగుతున్నాడు అన్నమాట తిన్నడు. ఈరోజు మనం చెప్పుకున్న ఈ పద్యంలో ఒక విశేషం ఏమిటి అంటే, ముందు మనం మాట్లాడుకున్నట్టుగా ఈ పద్యాన్ని కనుక అర్థం చేసుకుని ఆగిపోకుండా ఒక ప్రత్యేకమైన దృష్టితో చూస్తే కవి యొక్క ప్రతిభ మనల్ని ఆశ్చర్యపరుస్తుంది అని ముందు మాట్లాడుకున్నాం. ఏమిటి అనంటే, తిన్నడు అనే పాత్రను ప్రవేశపెడుతూ పరమశివుడితో మాట్లాడింపచేస్తూ ఎలాంటి భాషను ఉపయోగించాడు కవి అని ఆలోచిస్తే పాత్రోచిత భాష అని అంటారు. ఏ పాత్రకు తగినటువంటి భాషను ఆ పాత్ర చేత మాట్లాడించడం కవి యొక్క గొప్పతనం. ఇదే పద్యాన్ని ఇంతకుముందు చదివినట్లుగా కాకుండా ఇలా ఒక్కసారి చదివి చూస్తే కవి ప్రతిభ మనకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఎలా చదవచ్చంటే, ఓ సామి, ఇటువంటి కొండదరిలో ఒంటిన్ పులుల్ సింగముల్ గాసింబెట్టడు కుట్రనట్టడివిలో కల్జువ్వి క్రీనీడ ఏ ఆశంగట్టితి వేటిగడ్డ నిలు, నీవాకొన్నచో కూడు నీళ్లు ఏ సుట్టంబులు తెచ్చిపెట్టెదరు నీకిందేటికే లింగమా అని ఇలా గనక చదివితే ఖచ్చితంగా అడవి జాతి వారు, అడవుల్లో తిరిగేటువంటి వారు ఎలా మాట్లాడతారు, వారి భాష ఎలా ఉంటుందో అలాంటి భాషనే ప్రయోగిస్తూ తిన్నడి చేత మొట్టమొదటిసారిగా మాట్లాడింపచేశారు ధూర్జటి మహాకవి. ఇదే పాత్రోచిత భాష అని అంటారన్నమాట. ఈ పద్యాన్ని ఇలా చదివితే పద్యంలా చదవడం కంటే కూడా ఇలా చదివితేనే ఔచిత్యంగా ఉంటుంది అని విన్న తర్వాత మనకి కూడా అనిపిస్తుంది, ఇందులో సందేహం ఏమీ లేదు. అలాగే ఈ పద్యంతో ముడిపడిన నాకు సంబంధించిన ఒక మధురమైన జ్ఞాపకం ఏమిటి అంటే, నేను రాజమండ్రి ఆంధ్రయువతి సంస్కృత కళాశాలలో చదువుకున్నాను.
అక్కడ సంప్రదాయం ఏమిటి అంటే వినాయక చవితిని ప్రారంభించుకుని 9 రోజుల పాటు, వినాయక చవితి నవరాత్రుల పాటు మా కళాశాలలో సరస్వతీ సపర్యా మహోత్సవాలు అని చేసేవారు. ఆ 9 రోజుల్లోనూ మాకు ఏమి జరిగేవి కార్యక్రమాలంటే, ఎంతోమంది పండితులు, సాహితీవేత్తలు వచ్చి వివిధ అంశముల మీద వారు విశ్లేషణ చేస్తూ ఉండేవారు. సాయంత్రం పూట జరుగుతూ ఉండేవి ఈ కార్యక్రమాలు. ఎన్నో విషయాలను ఆ నవరాత్రుల సందర్భంగా మేము తెలుసుకున్నాం. అలా ఒక సరస్వతీ సపర్యా మహోత్సవాలలో ఈ శ్రీకాళహస్తీశ్వర మాహాత్మ్యము అనే గ్రంథాన్ని విశ్లేషిస్తూ శ్రీ టివి నారాయణరావు గారు, రాజమండ్రి వాస్తవ్యులకు వారు చిరపరిచితులు, సుపరిచితులు. ఆయన వృత్తిపరంగా వైద్యులు అయినప్పటికీ కూడా సంస్కృతాంధ్రములలో నిష్ణాతులు. అటువంటి వారు ఒకానొక సందర్భంలో మాకు సరస్వతీ సపర్యా మహోత్సవాలలో ఒకరోజు ఈ శ్రీకాళహస్తీశ్వర మాహాత్మ్యము అనే గ్రంథాన్ని విశ్లేషిస్తూ ప్రసంగించారు. ఆ సందర్భంలో వారు ఈ పద్యాన్ని ముందు పద్యంగా చదివి ఆ తరువాత ఇందాక మనం చెప్పుకున్నట్లుగా పాత్రోచిత భాషగా, అంటే ఓ సామి అని అన్నట్లుగా ప్రారంభించి ఈ పద్యాన్ని చదివారు వారు. అప్పుడు ఈ పద్యంలో ఉన్న ఔచిత్యము, ఈ పద్యంలో ఉన్న అసలైన ఆనందము మేము పొందామన్నమాట. ఈ విషయం వారి ద్వారానే మేము తెలుసుకోవడం జరిగింది. అప్పటి నుంచే ఒక పద్యాన్ని చదివేటప్పుడు ఈ దృష్టితో కూడా, అంటే ఒక ప్రత్యేకమైన దృష్టితో, అది కేవలం ఆ భాష ఉపయోగించడం కేవలం కాకతాళీయం కాదు, కవి ఇది కావాలని చేసినటువంటి ప్రయోగము, ఆ పాత్ర యొక్క స్వభావాన్ని మనకి తెలియచేయడం కోసం చేసిన ప్రయోగము అని అనిపించేలాగా కావ్యాన్ని చదివేటప్పుడు ఈ దృష్టి కూడా మనకి ఉండాలి అని తెలియజేసిన ప్రసంగం వారిది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా మరొక మారు కృతజ్ఞతలను, ధన్యవాదాలను సమర్పిస్తూ, మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.